ప్రాణం తన్లాడుతుంది, కొట్టుమిట్లాడుతుంది రోజు అన్నం తినక. మీకు తెలుస్తుందా అసలు ఎందుకు వస్తున్నామో ఎందుకు పోతున్నామో? ఆ ప్రాణం గురించి ఒక్కరు కూడా పట్టించుకునే లేదు. వస్తున్నాం పోతున్నాం, వస్తున్నాం పోతున్నాం. ఒక్క పూట తినకపోతేనే మనకి ఏదోలా అనిపిస్తుంది. అయినా గత 7 రోజుల నుంచి తినట్లేదు. అర్థమవుతుందా? మన కోసమే కదా.
దూరం దూరం ఉండే కష్టమమ్మా. చెల్లెమ్మ చెప్తున్నది కదా, ఇగో ఒక్కటే అందరికి రిక్వెస్ట్, అందరం వస్తున్నాం పోతున్నాం, కానీ ఒక దారంలో మాత్రం కలవట్లేదు. అదే ఆయనకు సందవుతుంది. ప్రభుత్వం తప్పించుకోవడానికి కారణం కూడా అదే అవుతుంది. వచ్చిన వాళ్ళందరూ మల్లెపూల దార ఎట్లయితే కడతామో అట్లా ముడి పట్టుకుంటేనే ఇది సెట్ అవుతుంది. అందరం కలిసి కలిసి భుజం భుజం వేసుకుంటేనే మోతిలాల్ ప్రాణం బతుకుతుంది, మన డిమాండ్ తీరుతాయి. మన డిమాండ్ తీరినంటేనే మోతిలాల్ ప్రాణం బతికినట్టు గుర్తుపెట్టుకోండి. ఆయన ఒకటే అంటున్నాడు, ఇందాక హరీష్ రావు గారు మాట్లాడినా, నిన్న ఈటెల రాజేందర్ గారు మాట్లాడినా, వచ్చిన నాయకులందరూ మాట్లాడినప్పుడు విరమించుకో తమ్మి, మీ అందరం కొట్లాడతామని అంటే ఇక పోయిందేదో పోయింది పోనీ అన్న నా ప్రాణం. ఈ 25 లక్షల మంది పిల్లల డిమాండ్ ఏదైతుందో, రేవంత్ రెడ్డి చెప్పిన మాట ఏదైతుందో అది తీరితే చాలంటున్నాడు. అంటే ఏంది, ఈ డిమాండ్ సాధించుకోవడం కోసం మనం అడుగులేయాలి. వస్తున్న సానుభూతిగా పోతున్నారు మీరు. చాలా మంది నిన్న చాలా మంది వచ్చిన వాళ్ళు ఇవాళ కొత్త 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 ముఖాలు కనబడుతున్నారు. అందుకని నేనేమనుకుంటున్నా అంటే, గత ఉద్యమాలకు సంబంధించిన అనుభవం ఉన్న రీత్యా ఆవేశంతో తీసుకున్న నిర్ణయం ఒక భాగం ఉంటుంది, ఆలోచనతో చేసే ఆలోచన ఇంకో రకం ఉంటుంది. మనం అందరం ఒక సెంటర్ పాయింట్ను ఎంచుకుందాం, వర్క్ డివైడ్ చేసుకుందాం, ఎక్కడ కలుసుకుందాం. నేను ఎందుకంటున్నా ఇవాళతో ఏడో రోజు ఒక మనిషి 7 రోజులు నీళ్ళు తాగకుండా తిండి లేకుండా ఉంటే ఎట్లుంటుందో మీకు అందరికీ తెలుసు. ఏదైనా ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే ఎంత తల్లడిల్లిపోతారో మన అమనాలు చూసినా మనం కూడా చూస్తున్నాం. 7 రోజులు ఉపవాసం బాబు. అయితే నేనేమంటున్నా, ఎట్టి పరిస్థితుల్లో 7 రోజులు తను నీళ్లు లేకుండా యూరిన్ రావట్లేదు, కిడ్నీ దెబ్బతింటుంది, మీకు అందరికీ తెలుసు. ఇంటర్నల్ ఆర్గాన్ ఛాతీ.